రేషన్ బియ్యం అక్రమ రవాణా అంశం ఏపీలో కాకిరేపుతోంది ఇప్పటికే కాకినాడ పోర్టు పై స్పెషల్ ఫోకస్ పెట్టిన సర్కార్ ద్వారం పూడి రేషన్ మాఫియాపై అంతర్గత విచారణకు ఆదేశించింది అయితే ఐదుగురు ఐపీఎస్ అధికారుల పాత్ర కూడా ఉందన్న మంత్రి నాదెండ్ల కామెంట్స్ సంచలనంగా మారాయి రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఏపీ సర్కార్ ఫుల్ ఫోకస్ పెట్టింది పీడీఎస్ బియ్యానికి సంబంధించి క్షేత్రస్థాయిలో జరుగుతున్న అక్రమాలకు స్థాయిలో చెక్ పెట్టేందుకు పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తున్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ మనోహర్ ఇదే అంశంపై ఇప్పటికే అంతర్గతంగా విచారణకు ఆదేశించారు మంత్రిగా బాధ్యతలు తీసుకున్న కొన్ని రోజుల్లోనే కాకినాడ పోర్టుపై దృష్టి సారించారు నాదిండ్ల మనోహర్ సముద్ర మార్గం ద్వారా ఓడల్లో ఆఫ్రికాకు తరలిపోతున్న రేషన్ బియ్యాన్ని వెంటనే నిలిపివేయాలి అంటూ అధికారులను ఆదేశించారు కాకినాడ ప్రాంతాన్ని మాఫియాకు అడ్డాగా తయారు చేశారని రాష్ట్ర వ్యాప్తంగా ద్వారంపుడు చంద్రశేఖర్ రెడ్డి కుటుంబం రేషన్ మాఫియాను విస్తరించిందని దానికి చెక్ పెడతామని ఇప్పటికే ప్రకటించారు నాదెండ్ల పేదలకు అందాల్సిన బియ్యాన్ని పక్కదో పట్టించిన వారిపై చర్యలు తప్పవని కూడా హెచ్చరించారు ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులు విద్యార్థులకు తల్లిదండ్రులు కావాలని వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ రోజు ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి కాకినాడలోనే నలభై మూడు వేల రెండు వందల నలభై తొమ్మిది మెట్రిక్ టన్నుల బియ్యం సీజ్ చేశామన్నారు మంత్రి నాదిండ్ల మనోహర్ ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంత బియ్యాన్ని తరలించారు అన్న అనుమానాన్ని కూడా వ్యక్తం చేశారు దీనిపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు పేదలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని వైసీపీ నేతలు కొల్లగొట్టారని ఆరోపించారు నలభై మెట్రిక్ టన్లు ఒక కాకినాడలోనే దొరికిందంటే ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు గ్రీన్ ఛానల్ మెయింటైన్ చేసుకుని ముందుకెళ్లారు మీ అందరికీ తెలుసు ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొంతమంది ఐపీఎస్ అధికారులు నాకున్న సమాచారం ఒక ఐదుగురు ఐపీఎస్ అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు సో ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన విచారణ జరిపిస్తాం ఎవరైనా సరే దీనిపైన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి నిజాయితీగా పనిచేసి పేదల కోసం అందించాల్సిన ధాన్యాన్ని బియ్యాన్ని ఏ విధంగా వీళ్ళు కొల్లగొట్టారో దానిపైన ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం రేషన్ బియ్యం తరలింపులో ఐదుగురు ఐపీఎస్ అధికారుల పాత్ర ఉందని మంత్రి చెప్పడం ఇప్పుడు సంచలనంగా మారింది ఇంతకీ ఎవరా ఐదుగురు ఐపీఎస్ అధికారులు అన్న దానిపై ఉత్కంఠ నెలకొనగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్రమాలపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి